హాయ్ ఫ్రెండ్స్, మీకోసం మళ్ళీ ఇంకో పచ్చడితో వచ్చేసానండి. పచ్చడి అయితే సూపర్గా ఉంది, టేస్టీగా ఉంది, మీకు నచ్చుతుంది, చాలా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే ఫ్రెష్గా ఫ్రెష్గా తెచ్చుకున్న వెజిటేబుల్స్ తోటి ఈ పచ్చడి చేస్తున్నాను. యమ్మీగా ఉంటుంది. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ క్లియర్గా చూద్దాం. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పచ్చిమిర్చి ఒక హండ్రెడ్ గ్రామ్స్, బీరకాయ తొక్కు తీసుకున్నాను. చూడండి, బీరకాయని పీల్ చేసిన తొక్కు ఫ్రెష్గా భలే ఉంది కదా. తొక్కు ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది అది కూడా. వంకాయలు నాలుగు, బెండకాయలు నాలుగు, టొమాటోస్ ఒక హాఫ్ కేజీ ఉంటాయి, హాఫ్ కేజీ, ఒక ఉల్లిపాయ. ఈ పచ్చడి మా ఇంట్లో వాళ్ళందరి కోసం చేస్తున్నాను కాబట్టి ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను. బాగుంటుంది, ట్రై చేయండి. పచ్చిమిర్చి ముందుగా వేసేసుకొని దానిలోనే నేను టొమాటోస్ ఎందుకు ఎక్కువ తీసుకున్నానంటే ఎండుమిర్చి కూడా వేస్తాను. స్పైసీగా ఉంటేనే బాగుంటుంది కదా పచ్చడి ఎప్పుడైనా. అందుకే నేను ఎండుమిర్చి కూడా ఒక పది పది దాకా తీసుకున్నాను. బాగుంటుంది, ఇలా ట్రై చేయండి. ఈ రెండు కలిపి మీరు ఎండుమిర్చి పచ్చిమిర్చి రెండు కలిపి చేసేటప్పుడు మాత్రం చింతపండు వేసుకోండి, లేకపోతే చింతొక్కున్న వేసుకోండి. చింతకాయ పచ్చడి అంటారు కదా, అది అన్నమాట. వేసేసుకొని దానిలోనే వంకాయలు కూడా వేసుకొని, వంకాయలతో పాటు బెండకాయలు కూడా కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు కూడా వేసేసుకొని చక్కగా మిక్స్ చేస్తూ ఆయిల్ ఒక త్రీ స్పూన్స్ వేసుకోండి, పెద్ద స్పూన్ తోటి వేసేసుకొని చక్కగా మిక్స్ చేస్తూ లో ఫ్లేమ్లోనే దగ్గరే ఉండి కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇంకా చూపిస్తాను నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్. ఇంకా మన టొమాటోస్ ఉన్నాయి కదా, టొమాటోస్ కూడా నాలుగు బద్దలుగా చేసేసుకున్నాను. అవి కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే దగ్గరే ఉండి ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. ఈవెన్గా ఫ్రై అవ్వాలి కాబట్టి మనం దగ్గరే ఉండాలి. లో ఫ్లేమ్లో ఎందుకు పెడుతున్నామంటే మనం మనం ఇవి ఫ్రై చేసేటప్పుడు అన్ని వెజిటేబుల్స్ ఈవెన్గా ఫ్రై చేసుకునేందుకు దగ్గరే ఉండి తిప్పుతూ కలుపుతూ ఇంకా ఫ్రై చేసుకుంటే బాగా ఫ్రై అవుతాయి. టొమాటోస్ కూడా వేసేసుకొని లో ఫ్లేమ్లోనే టొమాటో వేసాక ఇంకాస్త ఆయిల్ పడుతుంది, టూ స్పూన్స్ వేసుకోండి. వేసేసుకొని చక్కగా ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. అప్పుడు టొమాటో చూడండి కాస్త మెత్తపడింది. ఈ టొమాటో కూడా కాస్త మెత్తబడ్డాక ఆ తొక్కు వేసేసుకుందాం. బీరకాయ కడిగి పెట్టుకున్న బీరకాయ తొక్కుని ఇప్పుడు ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు అన్నీ ఒకేసారి వేస్తున్నాను, ఫ్రై అవుతాయా లేదా అన్న డౌట్ మీకు ఉండొచ్చు. ఇబ్బంది ఏం లేదు, కలుపుతూ ఫ్రై చేసుకుంటే అన్నీ చక్కగా ఫ్రై అయిపోతాయి. కలర్ మారితే సరిపోతుంది, మరీ నల్లగా మాడేంత వరకు ఫ్రై చేయొద్దు. ఇదిగోండి, దగ్గరే ఉండి కలుపుతూ ఫ్రై చేస్తే ఈజీగానే ఫ్రై అయిపోతాయి. ఇంకా మన రోల్ని సిద్ధం చేసుకుందాము. రోట్లో దంచుకుందామని రోట్లో వేసాను. వేసేసుకొని ఒక టూ స్పూన్స్ అంత ఉప్పు వేస్తున్నాను, సాల్ట్ మీకు మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఈ పచ్చడికైతే టూ స్పూన్స్ వేసాను. ముందుగా రోట్లో దంచాను, కానీ అది తొక్కు నలగట్లేదు. అది నలగకపోయినా టేస్ట్ బాగోదు కాబట్టి మళ్ళీ మిక్సీలోకి మార్చుకున్నాను. హాఫ్ గర్భం అంత వెల్లుల్లి వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఇంకా పట్టుకున్న తర్వాత ఉప్పు ఒక వన్ స్పూను, ఉల్లిపాయ నాలుగు బద్దలు చేసుకున్నాను. ఉల్లిపాయని ఇలా కచ్చా పక్కాగా దంచుకుంటేనే టేస్ట్ డబుల్ అవుతుంది. ఇంకా మిక్సీ పట్టుకున్న పచ్చడిని దీంట్లో మిక్స్ చేసేసుకొని ఒక్కసారి రుబ్బేసుకుంటే మన టేస్టీ టేస్టీ తొక్కు తొక్కు బెండకాయ వంకాయ, దీంట్లో ఇంగ్రీడియంట్స్ చూస్తే మీకు నోరు ఊరుతుంది. నాకు కూడా అంతే ఉంది. నెయ్యి వేసుకొని తినండి వేడి వేడి అన్నంలో, సూపర్గా ఉంటుంది. నాకైతే నచ్చింది. పచ్చడి రెడీ అయిపోయింది. మిక్సీలో పట్టుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది. Okay friends, bye.